రేపే ఆదివారం. Repu adivaram రోజున ఒకే ఒక్క మందారం ఆకుతో ఈ పరిహారం చేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దృష్టి దోషాలు ఏవైనా తొలగిపోతాయి. ఆదివారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఆదివారం రోజుల్లో చేసే పరిహారాలు
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
తెచ్చిపెడుతుంది. ఎందుకంటే మందారం ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మందారం ఆకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, గణపతికి చాలా ఇష్టం. మందారం చెట్టు దగ్గర చేసే పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక ఆదివారం రోజుల్లో మందారం ఆకుతో చేసే పరిహారానికి విపరీతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు, ఆదివారం రోజుల్లో చేసే కొన్ని పూజలు పరిహారాలకి మర్చిపోలేనంత గొప్ప అదృష్టం కూడా వచ్చి పడుతుంది కొన్నిసార్లు. అలా ఆదివారం రోజుల్లో చేసే కొన్ని పరిహారాలకి మంచి ఫలితం అనేది ఆదివారం రోజుల్లో పూర్వకాలం ఎంతో అంటే విశిష్టత ఉండేది. ఆదివారం అనగానే పూర్వకాలంలో చాలా అంటే నియమనిష్టలు పాటించేవారు. ఆదివారం రోజుల్లో మాంసాహారాన్ని పొరపాటున కూడా ముట్టుకునేవారు కాదు. దృష్టి దోషాన్ని తొలగించేవారు. ప్రతి ఆదివారం ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యుడికి ఆద్యం సమర్పించేవారు. సూర్య భగవానుణ్ణి పూజించేవారు. సూర్య భగవానుణ్ణి పూజించటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయని నమ్మేవారు. అలా ఆదివారం రోజుల్లో చాలా పవిత్రంగా నియమంగా ఉండేవారు. నిజానికి మనం ఇప్పట్లో బిజీ జీవితాలకి అనుకూలంగా అంటే అందరూ జాబులు చేయటం వల్ల లేదా అందరూ కూడా పనులు చేసుకోవటం వల్ల ఆదివారం ఒక్కరోజే సెలవు ఉండటం వల్ల ఆదివారం రోజుల్లో ఇంటి పనులు చేయటం కానీ ఇంట్లో బూజును దులపటం వంటివి చేస్తూ ఉన్నాము. కానీ అప్పట్లో మాత్రం ఆదివారం రోజుల్లో బూజు దులపకపోయేవారు. ఆదివారం రోజుల్లో పనులను అంటే అలాంటి పనులను చేయకపోయేవారు అని శాస్త్రం చెబుతుంది. ఆదివారం రోజుల్లో బూజు దులపటం, అలానే ఆదివారం రోజుల్లో మాంసాహారం తినటం వంటివి చేయకపోయేవారు. అలా ఆదివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి నియమాలు ఉండేవి. ఆదివారం అంటే అంత ప్రత్యేకమైనటువంటిదిగా పరిగణించేవారు. కానీ ఇప్పుడు ఆదివారం రోజుల్లో తప్పనిసరి చేయవలసి వస్తుంది. ఇక ఆదివారం అంటే ఎంతో విశిష్టతతో కూడుకుని ఉంటుంది. ఆదివారం రోజుల్లో చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని కూడా ఇస్తాయి. ఇక ఆదివారం రోజున ఎవరైతే ఈ యొక్క మందారం ఆకుతో మందారం చెట్టుని ఇంటి ముందు పెంచుకున్నా, మందారం చెట్టుని ఇంటి దగ్గర పెంచుకున్నా, మందారం చెట్టుకి ప్రతినిత్యం నీరుని పోసిన, మందారం చెట్టు దగ్గర ఎప్పుడు కూడా పూజించిన, ఇలా చేస్తే మనకు లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహంతో మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక మందారం చెట్టుని ఇంటి ముందు పెంచుకోవాలి. మందారం చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ శక్తులు కూడా రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. నెగిటివిటీ అనేది దూరం అవుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇలా ఆదివారం రోజుల్లో తప్పకుండా మందారం చెట్టుని పూజిస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మందారం చెట్టు ఇంటి ముందు ఉంటే ఎప్పటికైనా వారు ధనవంతులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది. ఎప్పటికైనా సరే ధనవంతులుగా తప్పకుండా ఎదుగుతారు అని శాస్త్రం చెబుతుంది. మందారం చెట్టుని తప్పకుండా ఇంటి ముందు పెంచుకోవాలి. మందారం చెట్టుని పెంచుకోవటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. మందారం చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మందారం చెట్టుని పూజించిన వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుంది, కనక వర్షం కురుస్తుంది. అలానే ఆదివారం రోజున చాలామంది ఆదివారం రోజుల్లోనే ఇంటి పనులన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఆదివారం రోజుల్లో ఇంటి పనులు పెట్టుకోవడానికంటే వేరే వేరే రోజుల్లో పెట్టుకోవటం మేలు అని చెప్పుకోవచ్చు. ఇక ఆదివారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున మనం దృష్టిని తీసేస్తే మాత్రం, అంటే దృష్టిని తొలగించుకోవాలి అనుకున్న, దృష్టి తీయాలి అనుకున్నా, అంటే ఇంటి యజమానికి ఎక్కువగా దృష్టి దోషం ఉంటుంది. ఎందుకంటే ఇంటి యజమాని సంపాదిస్తారు కనుక ఇంటి యజమానికి ఎక్కువగా దృష్టి అనేది తగులుతుంది, దృష్టి దోషం అనేది తగులుతుంది. కనుక ఇంటి యజమానికి ఎక్కువగా దృష్టి దోషం ఉండటం వల్ల ఇంటి యజమాని దృష్టిని తీసుకుంటూ ఉండాలి. ఇంటి యజమాని దృష్టిని తీయటం వల్ల ఖచ్చితంగా దృష్టి దోషం అనేది, అంటే ఇంటి యజమాని దృష్టిని తీసుకుంటే ఆ దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. ఆదివారం రోజుల్లో ఇంటి యజమాని జీడి గింజతో కానీ, ఉప్పుతో కానీ, లేదా ఆదివారం రోజుల్లో దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి అనుకూలమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. కనుక ఆదివారం రోజున దృష్టిని తీసుకోవాలి. ఇక ఇంటి యజమాని ఎండు మిరపకాయతో కానీ, రాళ్ల ఉప్పు నీటితో కానీ, లేదా ఉప్పుతో కానీ ఇలా ఆదివారం రోజుల్లో దృష్టిని తీసుకోవాలి. అలా ఆదివారం రోజుల్లో దృష్టి దోషం తీసుకోవటం వల్ల దృష్టి దోషం తొలగిపోతుంది. ఆదివారం రోజుల్లో దృష్టిని తీసుకుంటే దృష్టి దోషం తొలగిపోతుంది. ముఖ్యంగా రాళ్ల ఉప్పుతో ఆదివారం రోజుల్లో చేసే పరిహారానికి ఇంకా మంచి ఫలితం ఉంటుంది. రాళ్ల ఉప్పుని రాగి చెంబులో నిండుగా పోసి ఆ చెంబుని ఆదివారం రోజుల్లో పడుకునే అంటే సమయంలో బెడ్రూమ్లో ఆ రాగి చెంబులో నింపిన దొడ్డు ఉప్పుని బెడ్ కింద కానీ లేదా ఏదైనా మూలన కానీ పెట్టుకోవటం వల్ల ఆ దృష్టిని తొలగించుకోవటం కోసం ఆదివారం రోజుల్లో ఇలా దొడ్డు ఉప్పుని రాగి చెంబులో పోసి బెడ్రూమ్లో పెట్టడం వల్ల మనకు ఉండే దృష్టి దోషం, మన చుట్టూ ఉండే దృష్టి అనేది తొలగిపోతుంది. కనుక బెడ్రూమ్లో ఇలా పెట్టడం వల్ల మన నుండి రాత్రి సమయంలో మన చుట్టూ ఏదైతే నెగిటివిటీ ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుంది. కనుక తప్పకుండా రాత్రి సమయంలో బెడ్రూమ్లో ఇలా రావి చెంబులో ఉప్పుని పోసి పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఖచ్చితంగా అలా రావి చెంబు నిండా అలా బెడ్రూమ్లో పెట్టడం వల్ల మనకు ఏదైతే నెగిటివ్ మనల్ని డే మొత్తం కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మన చుట్టూ ఉంటుంది, మనల్ని ఆకర్షించుకుని ఉంటుంది. కనుక అది రాత్రి సమయంలో మనం పడుకున్న తర్వాత బయటికి వస్తుంది. కనుక రాత్రి సమయంలో మనం అంటే దృష్టిని తీయటానికి ఇది చాలా మంచి. ఎందుకంటే ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది, విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తుంది ఉప్పు. కనుక ఉప్పుతో ఈ పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఉప్పు పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. కనుక ఇలా ఉప్పు పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది, మన అదృష్టాన్ని పెంచుతుంది. కనుక ఉప్పు పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఉప్పుతో చేసే పరిహారం అనేది మన కష్టాన్ని తొలగించటమే కాకుండా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. ఇక మందారం ఆకు అనేది ఖచ్చితంగా మన ఇంట్లో మన కంటికి కనిపించని దుష్టశక్తిని అంటే తరిమి కొడుతుంది, తరిమి వేస్తుంది. అంతటి శక్తి ఉంటుంది మందారం ఆకుకి. మందారం ఆకుని ఆదివారం రోజుల్లో అంటే పేస్టులాగా చేయాలి. మందారం ఆకుని ఇంట్లోకి తెచ్చి ఆకుని పేస్టులాగా చేసి ఆ మందారం ఆకు పేస్టులో కొద్దిగా పసుపుని, కొద్దిగా రాళ్ల ఉప్పుని, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కలిపి కొద్దిగా లిక్విడ్లా తయారు చేయాలి. అలా తయారు చేసినటువంటి లిక్విడ్ని ఇంటి గోడలపైన చల్లాలి. ఇలా ఇంటి గోడలపైన మందారం ఆకు లిక్విడ్ని చల్లటం వల్ల ఇంట్లో ఉండే చెడుగాలులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆకర్షించుకుంటుంది. అంతేకాదు ఇంట్లోకి ఇంకో అంటే దృష్టి అంటే ఏదైతే ఇంకా వచ్చేటటువంటి చెడు శక్తి ఉంటుందో దానిని రాకుండా ఆపుతుంది కూడా. ఇలా ఈ యొక్క మందారమాకు పరిహారాన్ని ఆదివారం రోజున చేయటం వల్ల ధనం అనేది ఇంట్లోకి ఆకర్షణీయం అవుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక మందారమాకుతో తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. ఇక మన చుట్టూ ఉండే దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఆదివారం రోజున మందారం ఆకుతో ఏ పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారుతాడు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.